నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనో వార్డులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రేషన్ షాప్ల ద్వారా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందని, ఉచిత విద్యుత్ సరఫరా చేయడంతో పాటు నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేసి అండగా నిలుస్తుందని ఆయన తెలిపారు.
యువతలు నువ్వు పక్కన.
జయపాల్ భాయ్. ఓం
జరగమ్మా,
జరగమ్మా.
నువ్వు సైడ్ జరుగు అమ్మ.
నువ్వు అటు జరుగు.
ఇద్దరు కూడా ఇరవై నాలుగు వేలు ఉన్నారు. పన్నెండు పద్దెనిమిది
సో ఫ్రీగా మనం మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ప్ర ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో అన్ని సౌకర్యాలు అన్నీ ఒక్కొక్క పథకం కూడా ప్రజలను ఉద్దేశించి వాళ్ళందరినీ కూడా ఉపయోగపడే విధంగా మనం అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. సో ఇంకొక ముఖ్య ఉపయోగమైన స్కీమ్ ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరూ కూడా తెలియజేసేది ఏంటంటే రాజీవ్ యువ వికాసం స్కీమ్. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కూడా మనకి సో ప్రభుత్వం ఆల్రెడీ ప్రవేశపెట్టింది. ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు మున్సిపాలిటీలలో ప్లస్ ఎంపీడీ ఆఫీసెస్లో ప్రజాపాలన సేవా కేంద్రం ద్వారా. సో ప్రతి ఒక్కరు మీ సేవలో పోయి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా, అంటే ఎవరికైతే బీపీఎల్ ఫ్యామిలీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్లోకి వెళ్ళడం ఇబ్బంది పడితే వాళ్ళు మున్సిపల్ కమిషనర్ ఆఫీసర్స్లో ఆఫీసులో మళ్ళీ అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసర్స్లో రూరల్ ఏరియాస్లో వెళ్ళినట్టయితే అక్కడ కూడా వాళ్ళు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నింపి వాళ్ళకి ఏమేమి ఆధార్ కార్డ్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా జత చేసి ఇచ్చినట్టయితే అక్కడ కూడా అప్లికేషన్ తీసుకుంటారు. మరి త్వరలోనే సెకండ్ జూన్ రోజు ఆ స్కీమ్ కూడా లాంచ్ చేయబోతా ఉన్నాము. సో ఆ స్కీమ్ కూడా మరి ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో వాళ్ళు దాన్ని సద్వినియోగపరుచుకొని సుమారుగా యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు కూడా లబ్ధి పొందే విధంగా ఆ స్కీమ్ మనకి ఉన్నది. సో వాళ్ళకి ఆల్రెడీ ఎవరైతే మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలనేసి కూడా మీడియా ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరొకసారి ఇంత మంచి కార్యక్రమం టేకప్ చేసినందుకు మరి ఆర్డీఓ గారికి, ఇక్కడ ఈ రైస్ మిల్ నడిపిస్తున్న డీలర్స్కి, మళ్ళీ మన జిల్లాలో ఉన్న డీలర్స్ అందరు కూడా సో ఈ రోజు నుంచి వాళ్ళందరూ కూడా స్టార్ట్ పెడతాను. సో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. సుమారుగా మన జిల్లాలో ఐదు వందల ఇరవై వరకు కూడా ఈ రేషన్ షాప్స్ ఉండడం జరిగింది. సో దీంట్లో సుమారుగా రెండు లక్షల పదమూడు వేల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. సుమారుగా ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది, అంటే సుమారుగా ఏడు లక్షల మంది కూడా బెనిఫిషరీస్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మనకి ఇప్పటి వరకు కూడా ఆరు కేజీలు మనం ఒక్కొక్క పర్సన్కి ఇస్తూ ఉన్నాం. సో ఆ ఆరు కేజీలు ఏదైతే ఇస్తూ ఉన్నామో కూడా దొడ్డు బియ్యం ఇవ్వడం జరుగుతుంది ఈ పాటి వరకు. సో దాంట్లో మనం చూస్తూ ఉంటాం చాలా టైమ్స్లల్లా సో బెనిఫిషరీస్ కూడా చాలామంది కూడా చాలామంది మనం ఇంటరాక్ట్ అవుతుంటే కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. సో చాలామంది తింటలేరు అది. సో తినకుండా ఏంటంటే అది రీసైకిల్ చేయడం వల్ల, అది ఎవరికొకరికి దగ్గర ఉన్న షాప్కి అమ్మేయడం వల్ల, మళ్ళీ వాళ్ళు అక్కడ నుంచి ఏదైనా మిల్స్కి అమ్మడము, లేకపోతే వేరే స్టేట్కి పంపించడము. సో ఇవన్నీ మళ్ళీ మేము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఎక్కడన్నా దొరికితే మళ్ళీ వాళ్ళ మీద సిక్స్ ఏ కేసు బుక్ చేయడము. సో ఇవన్నీ కూడా అంతా కూడా రీసైకిల్ కావడం వల్లనే ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతోనే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి పేదలకు బియ్యం రావాలనేసి చూడడం వల్ల సో అది నిజంగా పేదలకు ఉపయోగపడకుండా అది అవుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ హానరబుల్ సీఎం గారి నేతృత్వంలో సో ఒక మంచి డిసిజన్ మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి తీసుకోవడం జరిగింది. ఈ ఏప్రిల్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది, అంటే సుమారుగా ఏడు లక్షల మంది ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు మెంబర్స్ ఉన్నారో, సో వీళ్ళందరికీ కూడా మనము ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా మనము సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అది ఈరోజు మరి నర్సాపూర్ నియోజకవర్గంలో మనం ఇక్కడ ప్రారంభించుకుంటా ఉన్నాం. సో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మనం ఒక ఇనాగ్రేషన్ లాగా పెట్టుకొని అవన్నీ కూడా ప్రారంభించుకొని, సో ఇది ఈ ఒక్క వారమో లేకపోతే ఈ ఒక్క నెలనో ఇచ్చి సమాప్తం అయ్యేది కాదు. ఇది ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది అంటే ఇక నిరంతరము ప్రతి మంత్ మంత్ ఏదైతే మనం రేషన్ బియ్యం ఇస్తామో అదంతా కూడా ఇప్పటి నుంచి మనము సన్న బియ్యమే ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి అనుగుణంగానే మనం వడ్లు సేకరించేటప్పుడు కూడా లాస్ట్ టైం ఖరీఫ్కి సుమారుగా మన జిల్లాలో యాభై వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా మనం బియ్యము ఆ సన్న వడ్లు సేకరించడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ చొప్పున కూడా సుమారుగా నలభై ఏడు కోట్లు కూడా వాళ్ళందరి అకౌంట్లలో కూడా జమ చేయడం జరిగింది. రానున్న రోజులలో కూడా నెక్స్ట్ ఖరీఫ్కి రానున్న వానాకాలంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున రైతులందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళందరికీ కూడా సన్న వడ్లు వేసుకునే విధంగా ప్రోత్సహించడం, సన్న వడ్లు వేసుకున్న వాళ్ళందరికీ ప్రొక్యూర్మెంట్ చేసేటప్పుడు వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం కూడా ప్రభుత్వం నిశ్చయించింది. మరి దానికి అనుకున్నట్టుగానే ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు ఈ రోజు నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తము ప్రారంభం అవుతా ఉంది ఈ స్కీమ్. సో ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన లబ్ధిదారుకి ఎస్పెషల్లీ కూడా కంగ్రాచులేషన్స్. సో అందరికి కూడా మనకి ఇప్పుడు విజ్ఞప్తి అంటే జిల్లా యంత్రాంగం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు మంచి నాణ్యమైన బియ్యం మీ అందరికి ఇస్తూ ఉన్నారు కాబట్టి సో ఇది మంచిగా వాడి మరి ప్రభుత్వం ఏ ఉద్దేశంతోనైతే ఈ బియ్యం అందరూ కూడా వాడాలి, ఎక్కడ కూడా రీసైకిల్ చేయొద్దు, వేరే వాళ్ళకి అమ్ముకోవద్దు. ఈ బియ్యం మనకి బయట సుమారుగా నలభై యాభై రూపాయలకు దొరికే బియ్యం ఇప్పుడు అందరు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలనేది కూడా మరి లబ్ధిదారులకు అందరికి కూడా ప్రభుత్వ తరఫున కోరుకుంటూ, ఇంత మంచి ప్రోగ్రామ్ టేకప్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన జిల్లా యంత్రాంగం తరఫున, మన జిల్లా ప్రజల తరఫున, మన జిల్లాలో ఉన్న లబ్ధిదారులు అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇటువంటి మంచి మంచి స్కీమ్స్, సో చాలా స్కీమ్స్ మనకి రావడం జరిగింది. రైతు బీమా అయితేనేమో ఇప్పుడు రైతు భరోసా కూడా మనం ఇవ్వడం జరిగింది, రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో చాలా మందికి ఇక్కడ ఉచిత కరెంటు కూడా వస్తుంది.